శ్రీ కనకదుర్గ అమ్మవారి లీలలు. విజయవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతంపై వెలిసిన శ్రీ కనకదుర్గ అమ్మవారు ఆంధ్రప్రదేశ్ భక్తులందరికీ ఆద్యశక్తి. భక్తుల కష్టాలు తొలగించడానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి అమ్మవారు ఎన్నో లీలలు చేశారు. ప్రతి లీల మనకు ఒక పాఠం, ఒక విశ్వాసాన్ని ఇస్తుంది. మహిషాసుర సంహారం. ప్రాచీన కాలంలో మహిషాసురుడు అనే రాక్షసుడు తీవ్ర తపస్సు చేసి వరప్రాప్తి పొందాడు. ఎవరు తనను చంపలేరనే అహంకారముతో భూమి మీద అన్యాయం మొదలుపెట్టాడు. దేవతలు భయపడి తల్లిని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ కనకదుర్గ అమ్మవారు శక్తి స్వరూపంలో అవతరించి ఇంద్రకీలాద్రి పర్వతంపై మహిషాసురుని సంహరించారు. ఈ లీల మనకు చెడుపై మంచి ఎల్లప్పుడూ గెలుస్తుందనే బోధన ఇస్తుంది. వరద నియంత్రణ లీల. కృష్ణానది తరచూ ఘోరంగా పొంగి పొర్లేది. ఒకసారి భీకర వరద వచ్చి ప్రజల ప్రాణాలు రక్షించుకోవడానికి ఆందోళన చెందారు. అందరూ తల్లిని ప్రార్థించగా ఆశ్చర్యంగా నీరు ఆలయ పర్వతం దాకా వచ్చి అక్కడే ఆగిపోయింది. ప్రజలు ఇది తల్లి కరుణాలీల అని భావించి అప్పటి నుండి వరదల నుంచి తప్పించుకోవాలంటే తల్లిని స్మరించాలి అనే విశ్వాసం పెంచుకున్నారు. భక్తుడి అంకిత భావానికి ప్రతిఫలం. ఒక వృద్ధ బ్రాహ్మణుడు ప్రతిరోజు కృష్ణానది దాటి తల్లిని దర్శించుకునేవాడు. ఒకరోజు వరద ఎక్కువై దాటలేకపోయాడు. దూరం నుంచి తల్లిని ప్రార్థిస్తూ కళ్ళలో నీరు పెట్టుకున్నాడు. ఆ రాత్రి అమ్మవారు అతని కలలో ప్రత్యక్షమై, నీ భక్తి నన్ను నీ ఇంటికి తీసుకొచ్చింది అంటూ ఆశీర్వదించారు. మరుసటి రోజు ఆ వృద్ధుడు తన గడప దగ్గర తల్లి సాక్షాత్కారం పొందారు. ఇది మనకు నిజమైన విశ్వాసం ఉంటే దేవి మన దగ్గరకు వస్తుంది అని చెబుతుంది. విజయనగర రాజుకు ఆశీర్వాదం. విజయనగర సామ్రాజ్య కాలంలో ఒక రాజు యుద్ధానికి వెళ్ళే ముందు తల్లిని ప్రార్థించాడు. అమ్మవారు కలలో ప్రత్యక్షమై, ధర్మం కోసం యుద్ధం చేస్తే నీకు నేను తోడుగా ఉంటాను అని చెప్పారు. ఆ రాజు ఘన విజయం సాధించి తిరిగి వచ్చి తల్లికి బంగారు కిరీటం సమర్పించాడు. అప్పటి నుంచి తల్లిని విజయదుర్గ అనే పేరుతో పిలుస్తూ యుద్ధం గెలవాలంటే తల్లిని ప్రార్థించాలి అనే నమ్మకం పెరిగింది. అనాథ బాలికకు అండ. ఒక చిన్నారి అనాథగా ఎవరూ చూడని స్థితిలో ఉండేది. ప్రతిరోజు ఆలయంలో కూర్చొని అమ్మా నువ్వే నా తల్లి అని ప్రార్థించేది. ఒకరోజు ఒక సన్మార్గి దంపతులు ఆలయానికి వచ్చి ఆ బాలికను చూసి దత్తత తీసుకున్నారు.
వారిని కలిపింది అమ్మవారి దయ అని గ్రామస్తులు గ్రహించారు. ఈ లీల మనకు అమ్మవారు అనగా అనాథలకు అండగా నిలిచే దయామూర్తి అని గుర్తు చేస్తుంది. రాజ్యాన్ని రక్షించిన లీల. ఒకసారి విదేశీ సైన్యం విజయవాడను ఆక్రమించడానికి వచ్చింది. ప్రజలు తల్లిని ప్రార్థించారు. రాత్రివేళ శత్రు సైన్యానికి ఒక అగ్ని జ్వాలల రూపంలో తల్లి ప్రత్యక్షమై భయపెట్టింది. ఆ భయం తట్టుకోలేక వారు పారిపోయారు. నగరం రక్షించబడింది. అప్పటి నుండి ప్రజలు తమ ఊరు తల్లి దయతోనే సురక్షితంగా అని నమ్మకం ఏర్పరచుకున్నారు. దసరా ఉత్సవాల ఆరంభం. ఒక సన్యాసి తల్లిని ధ్యానిస్తూ ఉండగా అమ్మవారు ప్రత్యక్షమై, నేను తొమ్మిది రోజుల పాటు తొమ్మిది శక్తి రూపాలుగా దర్శనం ఇస్తాను, భక్తులు ఆరాధిస్తే వారికి కష్టాలు తొలగుతాయి అని చెప్పినది కథనం ఉంది. అప్పటి నుండి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటూ వస్తున్నారు. ప్రతిరోజు భక్తులు తల్లిని వేరు వేరు అలంకారాలతో దర్శించడం ఒక మహాభాగ్యం. వ్యాధి నివారణ లీల. విజయవాడలో ఒకసారి అంటువ్యాధి వ్యాపించి ప్రజలు భయంతో వణికిపోయారు. అందరూ ఆలయంలో ప్రత్యేక యాగాలు చేసి అమ్మవారిని ప్రార్థించారు. కొద్ది రోజులలోనే వ్యాధి తగ్గిపోయింది. ప్రజలు దీన్ని అమ్మవారు కరుణాలీలగా భావించారు. అప్పటి నుంచి కనకదుర్గమ్మ తల్లి ఆరోగ్యదాయకురాలుగా పేరు పొందింది. పంటలు రక్షణ. ఒక సంవత్సరం భీకర ఎండలు కురిసి రైతులు పంటలు కోల్పోతామనే స్థితికి వచ్చారు. వారు తల్లిని ఉత్సవంగా పూజించి వర్షం కోసం మొరపెట్టుకున్నారు. మరుసటి రోజే గట్టిగా వర్షం కురిసి పొలాలు పచ్చగా మారాయి. రైతులు ఆనందంతో పాలు, అన్నం సమర్పించారు. ఈ లీల ఆహారం, నీరు అన్నీ తల్లి దయతోనే లభిస్తాయి అని బోధిస్తుంది. తల్లిని పిలిస్తే పరుగు తీస్తుంది. కనకదుర్గ అమ్మవారు భక్తులు అమ్మ అని ఒక్కసారైనా పిలిస్తే పరిగెత్తుకుంటూ వస్తుందని విశ్వాసం. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు తల్లిని దర్శించి ఆ కరుణానుభూతిని పొందుతున్నారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆమె లీలతో పరిష్కారం లభిస్తుందని అనుభవం చెబుతుంది. లీలలలోని సందేశం: సత్యం ఎప్పుడూ గెలుస్తుంది. మహిషాసురుని సంహారం చెప్పిన పాఠం: భక్తి ముందు అడ్డంకి లేదు. వృద్ధ బ్రాహ్మణుడి కథ ఇచ్చిన సందేశం: ప్రజల రక్షకురాలు అమ్మవారు. వరదలు, యుద్ధాలు, వ్యాధుల నుంచి కాపాడే శక్తి. అనాథలకు అండ.
రైతులకు భరోసా. అమ్మవారు ఎవరిని వదిలిపెట్టరు. శ్రీ కనకదుర్గా అమ్మవారి లీలలు ఎన్నో ఉన్నాయి. ప్రతి భక్తుడికి ఒక ప్రత్యేక అనుభవం ఉంటుంది. అమ్మవారి కరుణ భక్తుల విశ్వాసాన్ని పెంచుతుంది. కష్టాలు వచ్చినా, వ్యాధులు వచ్చినా, సమస్యలు వచ్చినా అమ్మ అని పిలిస్తే పరుగు తీస్తూ వస్తుంది అన్న నమ్మకం భక్తుల గుండెల్లో ఎప్పటికీ నిలిచిపోతుంది. అందుకే విజయవాడ తల్లిని భక్తులు మన రక్షకురాలు అనే ఆధారం, మన శక్తి అని భావిస్తారు. ఈ వీడియో గనక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.